ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నీవెక్కడున్నా నేనెప్పుడూ నీతోనే ఉన్నాను. నేనెప్పటికీ నీ నుండి దూరంగా వెళ్ళను. పూచిక పుల్లనైనా సరే నీ గురువుగా భావించు తల్లి. అంచెలంచెల విశ్వాసంతో అంటు పెట్టుకోగలిగితే తప్పక గమ్యం చేరుతావు. విశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకు తల్లి. నువ్వు నమ్మకంతో ఏ పని చేసినా విశ్వాసం ఉంచి సాధించగలుగుతావు. విశ్వాసంతో, నమ్మకంతో, నా మీద నమ్మకంతో చేయి తల్లి. నువ్వు ప్రయత్నించే పనిలో విజయం సాధించగలుగుతావు. ముందుకు వెళ్ళు తల్లి, అంతా నీకే విజయం జరుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ధన్యవాదాలు.